హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఈరోజైతే మన వీడియోలో మనము పచ్చి కొబ్బరితోటి చట్నీ చేసుకోబోతున్నామండి. నేను ఒక హాఫ్ చిప్పలో హాఫ్ అన్నమాట, అంటే పావు చిప్ప కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. దీన్ని ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకుందాం. అలాగే మన కారాన్ని అనుసరించి మిర్చి తీసుకోండి. ఇవైతే బాగా కారం ఉన్నాయండి, అందుకు నేను ఒక 8-9 వరకు తీసుకున్నానండి. వీటినైతే ఇలా తుంచి పెట్టుకోండి, లేకపోతే కట్ చేసైనా పెట్టుకోండి. కొంచెం చింతపండు తీసుకున్నానండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనమాట. తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను. దీన్నైతే కాస్త పొట్టు ఒలిచేసి ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. చింతపండు అయితే నేను ఇలా వాటర్ పోసేసి నానబెట్టి పెట్టుకున్నానండి. ముందుగా ఇవి కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నామండి. మనము కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేస్తున్నాము. అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసేసామండి. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసేయండి. దీన్ని ఒక్కసారి మిక్సీ చేసేద్దామండి. ఇప్పుడైతే కాస్త వేయించి అలా చేస్తున్నారు కానివ్వండి, కానీ మా నాన్నమ్మల కాలంలో, మా అమ్మ కాలంలో కూడా ఎప్పుడూ ఇది వాడ్చి చేసింది లేదండి. ఇలా పచ్చిదే చేసుకుంటాము. చూడండి, చింతపండు కూడా వేసేద్దాం. వేసేసి కాస్త మెత్తగా చేసేద్దామండి. కావాలంటే ఇంకా కొన్ని నీళ్లు కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసేయండి. ఇలా మిక్సీ చేసామండి. తర్వాత ఇదంతా మామూలుగా రోట్లోనే దంచుకునే వాళ్ళండి, కానీ ఇప్పుడు అంత ఓపికలు ఉండట్లేదు కాబట్టి ఇలా మిక్సీలో వేసాము. రోట్లో దంచుకోండి, ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి దీనిలో కంటే కూడా. దీన్ని ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసామండి. ఒక్కసారి పల్చివ్వండి చాలు, అంతేనండి. ఇంకంతా ఒకసారి ఉప్పు కూడా చూసుకోండి, కారం కూడా చూసుకోండి. మీకు కావాలంటే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిపోయి ఉంటుందండి. ఇంకా ఇందులోకి నేనైతే పోపు గీపు ఏమి వెయ్యనండి, ఇలాగే వాడుకుంటాను. ఎలాగో పచ్చట్లో నెయ్యి వేసుకుంటారు కాబట్టి సరిపోతుందండి. ఇంకా మరలా ఆయిల్ వేసి పోపు పెట్టేదానికంటే ఇలాగే పెట్టేస్తాను. మీకు కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చండి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇది అన్నంలోకి, చపాతీకి, ఇడ్లీకి, దోశకు అన్నిటికీ సూపర్గా ఉంటుందండి. ఉప్మాలోకి అయితే ఇంకా బాగుంటుందండి. మీరు ఒకసారి చేసుకొని రుచి చూడండి. ఇది చాలా పాతకాలం నాటి కొబ్బరి చట్నీ అండి. చూడండి, ఇలా వేసుకునేసి సద్దన్నంలో తినేవాళ్ళమండి మేము చిన్నప్పుడు. అన్నంలో కూడా కలుపుకొని తినేసేవాళ్ళము. టిఫిన్స్లో కూడా ఇదే వాడుకునే వాళ్ళమండి అప్పుడు. ఇది మామూలు దేనిలోకైనా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటు, కావాల్సింటే మీరు పోపు పెట్టుకోండి, నేనైతే పెట్టట్లేదండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి మొదటగా, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching.